ప్రతి ఒక్కరూ తమ విలువైన జీవితాన్ని కాపాడుకోవడానికి ట్రాఫిక్ నిబంధనలను తప్పకుండా పాటించాలని Kandukur motor vehicle inspector Sheikh Mohammed Rafi అన్నారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని వివేక డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు జాతీయ రహదారి భద్రత వారోత్సవాల్లో భాగంగా రోడ్డు ప్రమాదాలు, ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు సేఫ్టీ తదితర అంశాలపై అవగాహన కల్పించారు. అనంతరం రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు క్షతగాత్రులను ఏ విధంగా కాపాడాలో అనే అంశంపై 108 సిబ్బందితో కలిసి డెమోను నిర్వహించి విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent Abburi Venkateswarlu, assistant motor vehicle inspector S Mallikarjuna Reddy, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మైనారిటీ తీరని పిల్లలకు తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలని Kandukur motor vehicle inspector Sheikh Mohammed Rafi అన్నారు. ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్, పెద్ద వాహనాలు నడిపేటప్పుడు సీట్ బెల్ట్లు తప్పనిసరిగా ధరించి పరిమితికి మించి వేగంగా వెళ్లకూడదని ఆయన తెలియజేశారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా వెళ్లే ప్రతి ఒక్కరికి జరిమానాతో పాటు వాహనాలను సైతం సీజ్ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. మైనారిటీ తీరని పిల్లలకు వాహనాలు ఇస్తే వారు తమ తనిఖీల్లో పట్టుబడినప్పుడు పిల్లలతో పాటు వారి తల్లిదండ్రులు సైతం శిక్ష తప్పదని హెచ్చరించారు. రోడ్డు భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ పాటించి తమ ప్రాణాలను కాపాడుకోవాలని సూచించారు. విద్యార్థి దశ నుంచే ప్రతి ఒక్క విషయం అలవర్చుకుంటామని, ట్రాఫిక్ నిబంధనలతో పాటు ప్రమాదాలను నివారించే చర్యలను అర్థమయ్యేలా తమ తల్లిదండ్రులకు వివరించాలని ఆయన కోరారు.
నెల్లూరు డిటిసి గారు శ్రీ చంద్ర గారి ఆదేశాల మేరకు మనం గత 2 సంవత్సరాల నుంచి కూడా ప్రతి నెల రహదారి భద్రత వాటి మీద అవగాహన కార్యక్రమము ప్రతి నెల కూడా ఏదో ఒక విద్యాశాఖలో విద్యా స్కూల్స్లో మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ వివేక డిగ్రీ కాలేజీలో కూడా మనం రహదారి భద్రత మీద అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఇక్కడ ఒక సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా స్కూల్ విద్యార్థులకు రహదారి భద్రత గురించి, రహదారి నియమ నిబంధనల గురించి, రహదారి మీద ఎలా ప్రవర్తించాలి, ఎలా బిహేవ్ చేసుకోవాలి, యాక్సిడెంట్స్, జీరో యాక్సిడెంట్స్, అసలు ఏ ప్రమాదం జరగకుండా మనం ఎట్లా సొసైటీలో వెహికల్స్ని నడపాలి, డ్రైవ్ చేసి మనం సేఫ్గా ఉంటూ ఎదుటి ఆపోజిట్ యూజర్స్కి కూడా సేఫ్గా ఉండేటట్లుగా దానికి సంబంధించిన నియమ నిబంధనల గురించి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి నెల కూడా ఈ కాలేజీలో కూడా మనం లాస్ట్ ఇయర్ ఒక అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కూడా ఇక్కడ మరోసారి కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే 108 వెహికల్ని వాళ్ళ సిబ్బందిని కూడా తీసుకొని రావడం జరిగింది. యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రతి వ్యక్తికి కూడా గోల్డెన్ అవర్ అని ఫస్ట్ మొదటి ఒక గంట చాలా విలువైనది. ఆ మొదటి గోల్డెన్ అవర్లో మనం బాధితుడిని సకాలంలో సరైన టైంలో హాస్పిటల్లో తీసుకెళ్ళి చేర్పించగలిగితే మనం ఆ ప్రాణాన్ని కాపాడే వాళ్ళం అవుతాము. ఫస్ట్ అంబులెన్స్ 108 వెహికల్ వచ్చినప్పుడు ఎలా చేస్తారు వాళ్ళు, ఫస్ట్ ఎయిడ్ గోల్డెన్ అవర్లో వాళ్ళు ఎట్లా చేస్తారు అన్న దాని మీద విద్యార్థులకు అవగాహన కోసం ఈరోజు 108 వెహికల్ కూడా తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా డెమో ఇచ్చి చూపించడం జరిగింది. దాని మీద వాళ్ళ అవగాహన కూడా కల్పించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తా ఉన్నాను. Thank you.